మూడు ఒకటి ఇరవై ఆరు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్ ప్లే చేస్తున్న ప్లే చేస్తుంటేనా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ
కేజీ ముప్పై
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకర ఎట్లా పెట్టారు సుశీల? కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు కాకర. అనప కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు అనప. సోము, ఓ సోము, క్యారెట్ ఎట్లా పెట్టినారు? కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు క్యారెట్. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీట్రూట్. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీనీస్ ముప్పై రూపాయలు మా మెత్తని బీనీస్ ముప్పై రూపాయలు. మూడు ఒకటి ఇరవై ఆరు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.